దేవుడికి అన్నీ తెలుసండి. హృదయ అంతరంగాల్ని చూసే దేవుడు. మాట మన నోటికి రాకముందే ఆయనకి సమస్తము తెలుసు. అన్నిటినీ చూస్తున్నాడు. లోపల సత్యం ఉందనుకో, దగ్గరికి వచ్చేస్తాడు, దగ్గరగా ఉంటాడు. ఇక వాళ్ళకి సమీపంగా ఉంటాడు ఆయన. వాళ్ళ మనసుల్లో పుట్టే ఆలోచనలకు కూడా నా దేవుడు కదిలి కార్యాలు చేస్తాడు. నిజంగా నువ్వు దీవెనకరంగా మారాలన్నది నీ ఉద్దేశం అయితే, నిజంగా నీ గుండెలో 10 మందిని పోషించాలన్న కోరిక యథార్థంగా నీ గుండెలో ఉంటే, అనేక మందికి దీవెనకరంగా మారాలి, అనేక జీవితాలకు నువ్వు వెలుగవ్వాలి, సత్యానికి ఓ స్తంభంగా నువ్వు మారాలన్న కోరిక నీ గుండెల్లో ఉంటే నీ పక్కనే దేవుడు ఉన్నాడు. ఇది సత్యం.